వికెట్లతో లార్డ్ shardul ఊచకోత. కట్ చేస్తే పర్పుల్ క్యాపులో దూకుడు. గురువారం హైదరాబాద్లో సన్రైజర్స్ హైదరాబాదుతో జరిగిన మ్యాచ్లో lucknow సూపర్ జెయింట్స్ తరపున నాలుగు వికెట్లు పడగొట్టిన shardul Thakur purple cap పాయింట్ల జాబితాలో అగ్రస్థానానికి చేరుకున్నాడు. చెపాక్లో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసిన నూర్ అహ్మద్ మొదటి రౌండ్ మ్యాచ్ల తర్వాత అగ్రస్థానాన్ని ఆక్రమించాడు. తాజాగా shardul Thakur అగ్రస్థానానికి చేరుకున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ipl 18వ సీజన్లో lucknow సూపర్ జెయింట్స్ తొలి విజయాన్ని నమోదు చేసింది. గురువారం ఆ జట్టు సన్రైజర్స్ హైదరాబాదును వారి సొంత మైదానంలో 5 వికెట్ల తేడాతో ఓడించింది. 34 పరుగులకు నాలుగు వికెట్లు తీసిన Shardul Thakur player of the మ్యాచ్గా నిలిచాడు. ipl ఏడో మ్యాచ్లో సన్రైజర్స్ హైదరాబాదు జట్టుపై lucknow సూపర్ జెయింట్స్ 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. హైదరాబాద్ అందించిన 191 పరుగుల లక్ష్యాన్ని కేవలం 16.1 ఓవర్లలోనే సాధించింది. రాజీవ్ గాంధీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో lucknow జట్టు టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి ఎస్ఆర్హెచ్ 190 పరుగులు చేసింది. lucknow బౌలర్లలో shardul Thakur నాలుగు వికెట్లు పడగొట్టాడు. మిచెల్ మార్ష్ 52 పరుగులకు, నికోలస్ పూరన్ 70 పరుగులకు అవుటయ్యారు. ఇద్దరినీ పాట్ కమిన్స్ పెవిలియన్కు పంపాడు. పురాన్, మార్ష్ మధ్య రెండో వికెట్కు 116 పరుగుల భాగస్వామ్యం ఉంది. ఐడెన్ మార్క్రామ్ ఒక పరుగు చేసి అవుటయ్యాడు. ఆయుష్ బడోని 6 పరుగులు చేసి అవుటయ్యాడు. మహ్మద్ షమి, ఆడమ్ జంపా తలా ఒక వికెట్ పడగొట్టారు.